ఆచారండి.
మా కూతురండి భలే అల్లరండి. వీళ్ళ కోసమే కదా మనం ఎంత కష్టపడి అన్నీ చేసిన. డాడీ వాటర్ మిలన్ తేవా, వాటర్ మిలన్ తే అన్నా.
వాటర్ వద్దు. అబద్ధాలు చెప్తాను ఫ్రెండ్స్.
వద్దంట ఫ్రెండ్స్, పట్టుకెళ్ళిపోతారా మీరు, ఇంటికి తీసుకోవాలండి. Hi friends, welcome to Babu Mery telugu channelకి welcome అండి. ఈరోజు మళ్ళా ఇదిగోండి నా పెద్ద కూతురు, ఇదిగోండి అల్లరి కుట్టి నా చిన్న కూతురు అండి. ఇది వాటర్ మిలన్ కావాలి కావాలన్నారండి, అందుకనే ఇది కట్ చేసేది మేము ఒక షార్ట్ వీడియో తీసాం, తెచ్చేది కట్ చేసేది పెట్టలేదు.
ఫ్రెండ్స్
దీంట్లో కట్ చేసేది ఎలాగుందో కాయ చెప్తామండి. ఎండలు రేటు ఎండలు మండిపోతున్నాయి, అలాగే ఈ ఫ్రూట్స్ రేట్స్ కానీ మండిపోతున్నాయండి. ఇక్కడైతే థర్టీ రూపీస్ కేజీ నడుస్తూ ఉంది. మళ్ళీ మీ ఊర్లో ఎట్లా నడుస్తూ ఉందో కామెంట్స్లో పెట్టండి.
కామెంట్స్లో తెలపండి.
ఇది ఎలా ఉంటుందో చూస్తాము. ఆల్రెడీ కట్ చేయించుకొచ్చానండి, చూడండి. కాకపోతే దీంట్లో నా
మా చెల్లెలి కొరికి
చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా ఉంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా, అది కట్ చేసి తీసుకొచ్చామండి. ఏమి ఇదంతా అనుకుంటున్నారా? మా ఇంట్లో ఒక బంగారు ఎలుక ఉందండి, చిన్న ఎలుక. ఆ ఎలుక ఎంత మేము కంట్రోల్ చేసినా ఇందండి మా మాట, ఏమనలేకపోతున్నాము. మేము తెచ్చే లోపలే ఎక్కడ ఎప్పుడు ఆడపెట్టినా బతికినేదండి, చూసి అప్పుడే కొరికేసి ఉంటుందండి. ఆ ఎలక ఎవరో కాదండి, పక్కలో చూడండి, ఈ ఎలకేనండి. చెప్పు, ఎవరు కొరికింది ఇది?
నాన్న ఫ్రెండ్స్.
నాన్నెవరు ఎక్కడ పెట్టినా ఉంచదు.
ఎక్కడ పెట్టినా వదలదండి మా బంగారు ఎలకమ్మ ఇది. చాలా ఇదండి, ఎంత మా వీడియో వరకు అన్నా కానీ ఉండదండి, ఆత్రం అండి. మీకే కదా నన్ను చెప్పు మా ఫ్రెండ్స్కి
ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు వాటర్ మిల్క్ అంటే చచ్చినారు. చూద్దాం.
చూద్దామంటుందండి. ఆల్రెడీ తిని టేస్ట్ చూసేసిందండి, చూద్దామంటుంది.
మళ్ళీ అలాగే చెప్తుంది.
కట్ చేస్తామండి, ఎలా ఉందో చూస్తారు. ఇక్కడ పెద్ద కూతురు అండి, సైలెంట్ కొద్దిగా కట్ చేస్తామండి.
అంత సైలెంట్ ఏం లేదండి ఫ్రెండ్స్, నేనేమంత సైలెంట్ అనుకోవాకండి. వాటర్ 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 మిలన్ కదా ఫ్రెండ్స్, అందుకోసమే వాటర్ అన్నీ కదేస్తున్నాయి.
ఎండాకాలం ఇది తింటేనే మేలండి, ఆ సీజన్లో తింటే మేలు కదా. ఎండాకాలంలో తింటే పిల్లలకి హీట్ కాకోకున్నట్ల ఒళ్ళు సలువు చేస్తుందండి. పెద్దలే ఎండలు ఎక్కువ ఉన్నాయి, మనకే ఎక్కువ ఎండలకు మనకే కావడం లేదు, పిల్లలకి మళ్ళా. సారీనండి, ఇది కట్ చేసేకపోతే ఇదైందండి ఫ్రెండ్స్.
సరే కట్ చెయ్యి.
చాకు పెద్దది లేదండి మనతోన. చూడండి
ఓ నో
చాలా బాగా వచ్చిందండి.
చాలా బాగా వచ్చింది చూడండి.
ఇదైతే కొంచెం సరి రాలేదు గాయస్,
మనతో వాళ్ళతో అయితే పెద్ద చాకు ఉంటుందండి, మనతో చిన్న చాకు కదా.
చూడండి. ఇదైతే కొంచెం విరిగింది చూడండి గాయస్.
చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లా వచ్చినాయి. చాలా కలర్గా ఉన్నాయి కదా, చాలా కలర్ అండి, చాలా టేస్ట్ కూడా.
చూసి
కొద్దిగా చూసి తీసుకోండి, ఇట్లా కలర్స్ కూడా మిక్స్ చేస్తున్నారంట. మేమైతే అక్కడ చూసి తోట దగ్గర అక్కడే వాళ్ళు ఒక వెహికల్ పెట్టి అమ్ముతూ ఉంటారు, మేము అక్కడికి వెళ్ళి తీసుకొచ్చామండి. ఇలాగా చూసి మనం తీసుకోండి, చాలా మంచిది.
టేస్ట్ చేద్దాం.
ఎండాకాలం ఇవి తినడం వల్ల బాడీలో హీటు, పిల్లలకు వడదెబ్బ ఇలాంటి తగులుకోకుండా నీరసం రాకున్నట్లు ఉంటాయి. ఇదిగోండి నా కూతురికండి, ఎవరికి లేదండి, ఫస్ట్ నా కూతురు తినాలండి. చూడండి ఆత్రం
ఆత్రం ఎక్కువ ఫ్రెండ్స్ మా చెల్లెలకి
ఎలా ఉందో చెప్పు చెప్పమ్మా, చెప్పులే చెప్పు.
సూపర్ ఉందంట.
సూపర్, చాలా బాగుందా? స్వీట్ ఉందా? తీయగుందా?
అప్పుడే తీసేస్తుంది.
వదలదండి, అంతే. ఇంకా అస్సాం మధుర మర్చిపోవాల్సిందేనండి. మనం కట్ చేసి చూస్తామండి ఇది ఎలాగుందో. మళ్ళా కట్ చేస్తాం,
సురక్ష మెల్లిగా.
మెల్లికి తిను.
ఆత్రం అంటే ఆత్రం ఫ్రెండ్స్ మా చెల్లెలకి మాత్రం
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఇవి? హాయ్ ఫ్రెండ్స్, కటింగ్ అయితే చేసి కటింగ్ అయితే అయిపోయిందండి. కటింగ్ చేసాము. మన దగ్గర పెద్ద చాకు లేకపోయింది, కాక చిన్న చాకుతోనే ఇలా కట్ చేశాను. చూడండి చాలా బాగున్నాయి. దీనిపైన కొద్దిగా అండి సాల్ట్ వేసుకొని, అలాగా గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ లేదా చికెన్ మసాలా కానీ వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. మనము నీళ్ళ దాహం ఎంత ఎంతగానో నీళ్ళ దాహం అవుతుంది, కానీ మనం వాటర్ మిలన్ తినడం వల్ల వాటర్ దాహం కానీ తీరుతుంది. చాలా మంచిదండి. టేస్ట్ చూపిస్తాము. అయితే ఇప్పుడు నాకు నా మా కూతురు అయితే తినేసింది, మా పెద్ద కూతురు పెడతానండి ఇప్పుడు. ఎలా ఉందమ్మా వాటర్ మిలన్?
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, సూపర్ ఉందంట. ఓ వీళ్ళు వీళ్ళందరూ తిని బాగుంటేనండి మనం బాగున్నట్లా, లేకపోతే మనల్ని ఎక్కడ బాగునిస్తారు.
ఫ్రెండ్స్
సరేనండి, ఇదేం పెద్ద ముక్క ఎవరికి అనుకుంటున్నారా? నాకు అనుకుంటున్నారా? నాకు కాదండి, మా పిల్లలు పెట్టిన తర్వాత మా భార్య పెట్టకపోతే గినా మళ్ళీ మనకు ఉంటుంది, వదులుతారా వాళ్ళు? ఫస్ట్ వాళ్ళకి పెడదామండి, ఎంతైనా వాళ్ళు ఇంట్లో ఉండి మన కొరకు శ్రమ పడుతుంటారు కాబట్టి వాళ్ళకి పెడతారు. ఇదిగా తీసుకో తిను. మా భార్య ఫేస్ మాత్రం చూపించాలంటే చూపించదండి. తిను, ఎట్లుంది?
సూపర్.
సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, పోయినసారి వాటర్ మిలన్ తెచ్చింది కొంచెం టేస్ట్ లేదు.
ఇది కూడా చూస్తాను, నేను టేస్ట్ చూస్తాను.
ఈసారి తెచ్చింది చాలా అంటే చాలా బాగుంది. పోయినసారి తెచ్చిన దానికంటే ఈసారి తెచ్చింది చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాగుందండి, చాలా బాగుందండి వాటర్ మిలన్. స్వీట్ అట్లాగే కలర్ తగ్గట్టుగానే స్వీట్ బాగుందండి. ఈ మసాలా
మిరియాల పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ వచ్చింది.
ఈ మసాలా పౌడర్ మసాలా పౌడర్ సాల్ట్ ఇవన్నీ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుందండి.
సాల్ట్, మిరియాల పౌడర్.
మీరైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మనం ఇంకా అనేకం వస్తుంటాయండి.
బాయ్ బాయ్.
బాగుంది.
ఇంకా వీడియోలో కష్టం. Bye bye friends. Bye bye.
Bye bye, next వీడియోలో కలుస్తామండి.
Bye.
Bye bye.